Praise the Lord. ఈరోజు దేవుని వాగ్దానము, నేను నిన్ను బలపరుతును, నీకు సహాయం చేయువాడను నేనే. యెషయా గ్రంథం 41వ అధ్యాయం 10వ వచనం. దేవుడు చెప్పాడంటే చేస్తాడు. దేవుడు ఎంతైనా కూడా నమ్మదగినవాడు. ఆయనకు అసాధ్యమైనటువంటిది ఏదీ లేదు. కాబట్టి దేవుడు చెప్తుంది, నేను నిన్ను బలపరుస్తాను. నువ్వు ఎటువంటి పరిస్థితులు గుండా వెళ్తున్నావో, ఎటువంటి సిచ్యువేషన్ గుండా వెళ్తున్నావో, ఏ బలహీనమైనటువంటి పరిస్థితుల్లో నువ్వు ఉన్నావో, ఎంత బలహీనుడిగా నువ్వు ఉన్నావో దేవుడు చెప్తున్నాడు, నేను నిన్ను బలపరుస్తాను, నీకు సహాయం చేస్తాను. కాబట్టి మనుషులు నీకు సహాయం చేస్తానని చెప్పి మర్చిపోయారేమో, కానీ దేవుడు నిన్ను విడిచిపెట్టేవాడు కాదు, నీకు సహాయం చేస్తాడు. హల్లెలూయా. నమ్ముతున్నారా? స్తోత్రం దేవా. మరి నమ్మిన వారందరూ కూడా నీ సహాయాన్ని పొందుకునేటకు కృప చూపించండి. వారి జీవితంలో ఏ పరిస్థితులు గుండా వెళ్తున్నప్పటికీ విడుదలనిచ్చి నడిపించి బలపరచమని, సహాయం చేయమని నజరేయుడైన యేసుక్రీస్తు నామములో సహాయం చేసినందుకు వందనము చెల్లిస్తూ ప్రార్థించి నమ్మి మేము అడిగినవన్నీ పొంది ఉన్నామా పరమ తండ్రి. ఆమేన్.